గుడ్ మార్నింగ్ అండి. ఇంకెవరైతే do or die app download చేయలేదో చేయాలండి. అయితే విషయంలోకి వస్తే లోక్ అదాలత్కు సంబంధించినటువంటి విషయాన్ని పరిశీలిద్దాం. మనం ఆల్రెడీ గత క్లాస్లో సుప్రీంకోర్టు తర్వాత కొన్ని సమకాలీనటువంటి అంశాలను ఏం నేర్చుకోవాలో చెప్పే ప్రయత్నం చేసినాం. దాంట్లో భాగంగా మనకు ఈరోజు క్లాస్ లోక్ అదాలత్. లోక్ అదాలత్కు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విషయాలను పరిశీలించేటప్పుడు లోక్ అదాలత్ పరిచయం, లోక్ అదాలత్ నిర్మాణం, ఓకేనా, అండ్ లోక్ అదాలత్ శాశ్వత లోక్ అదాలత్ అంటే ఏంటి, అసలు లోక్ అదాలత్ అంటే ఏంది, లోక్ అదాలత్ పరిధిలోకి వచ్చేటటువంటి అంశాలు ఏంది, లోక్ అదాలత్ ప్రయోజనాలు ఏంటి. లోక్ అదాలత్ అంటే ప్రజా న్యాయస్థానం అని అర్థం. లోక్ అదాలత్ అంటే ప్రజా, లోక్ అంటే ప్రజలు, అదాలత్ అంటే న్యాయస్థానం అని అర్థం. సో హిందీ వర్డ్ ఇది యాక్చువల్గా. అది పెట్టడం కూడా చట్టంలో లోక్ అదాలత్గానే రావడం జరిగింది. సో లోక్ అదాలత్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? అసలు లోక్ అదాలత్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కేసుల యొక్క శీఘ్ర పరిష్కారం లేదా కేసుల యొక్క త్వరితగతంగా వేగంగా పరిష్కరించేటటువంటి విధానం కోసం ఈ లోక్ అదాలత్లు వచ్చినాయి. స్పెసిఫిక్గా లోక్ అదాలతే కాదు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులైనా, లోక్ అదాలత్ అయినా, గ్రామ న్యాయాలయాలైనా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జస్టిస్ క్లాక్స్ అయినా, ఈ ప్రతిదీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి కేసులను వేగవంతంగా పరిష్కరించడంలో భాగంగా చేసేటటువంటి ప్రయత్నాలుగా చెప్పుకోవచ్చు. సో దాంట్లో భాగంగా లోక్ అదా లోక్ అదాలత్ అనేది చూస్తున్నాం. అయితే లోక్ అదాలత్ అనేది మొద మొదటిసారిగా గుజరాత్ స్టేట్లో సార్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో గుజరాత్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో తర్వాత ఎప్పుడైతే ఈ ఎనభై రెండు తర్వాత ఈ సమన్యాయం లేదా ఉచిత న్యాయం అనే ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ఉందో, సమన్యాయం అండ్ ఉచిత న్యాయం అని ఈ ఆర్టికల్ థర్టీ నైన్ ఏని ఫార్టీ టూ అమెండ్మెంట్ యాక్ట్లో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చేర్చడం జరిగింది. ఓకేనా. సో దీంట్లో భాగంగా లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ తీసుకొచ్చారు. ఉచిత మరియు సమన్యాయం అందరికీ అందాలన్న ప్రధాన ఉద్దేశం ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఈ జాతీయ న్యాయ సేవల ప్రాధికార చట్టం లేదా న్యాయ సేవల ప్రాధికార చట్టం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఎనభై ఏడు లీగల్ సర్వీసెస్ అథారిటీ, దీంట్లో భాగంగా ఈ లోక్ అదాలత్లకు చట్టబద్ధత కల్పించారు. లోక్ అదాలత్లకు చట్టబద్ధత కల్పించడం జరిగింది. చట్టబద్ధత, ఓకేనా. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఉచిత మరియు సమన్యాయం అందించడంలో భాగంగా వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి పంతొమ్మిది వందల ఎనభై ఏడు లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ద్వారా చట్టబద్ధత అనేది రావడం జరిగింది. అయితే ప్రధానంగా మరి మనం ఇవాళ క్లాస్లో చెప్పుకున్నాం, ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏర్పాటుకు ప్రధాన కారకులు ఎవరు అన్నప్పుడు జస్టిస్ కులదీప్ సింగ్ అని చెప్పినాం. సోషల్ జస్టిస్ బెంచ్కు ప్రధాన కారకులు ఎవరు అనంటే justice B Madan Lokur and అంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఆ బెంచ్ కూడా వచ్చింది, యుయు లలిత్ అని చెప్పినాం, ఉదయ్ ఉమేష్ లలిత్, యుయు లలిత్ అంటే. సో అలా సోషల్ జస్టిస్ బెంచ్ అనగానే వాళ్ళిద్దరి పేర్లు. ఇక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజా ప్రయోజనాల వాద్యం అనగానే పిఎన్ భగవతి, వైవి చంద్రచూడ్ అని చెప్పినాం. ఓకేనా, అర్థమవుతుంది కదా సార్? సో జస్టిస్ క్లాక్స్ అనగానే నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారని చెప్పినాం. అలా మీకు లోక్ అదాలత్ అనగానే గుర్తు రావాల్సినటువంటి పేరు పిఎన్ భగవతి, పిఎన్ భగవతి పేరు గుర్తు రావాలి. సో జస్టిస్ పిఎన్ భగవతి గారు వీటిని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు లోక్ అదాలత్ను. ఓకేనా? సో మరి లోక్ అదాలత్ని వాస్తవానికి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే సులభంగా పరిష్కరించగలిగే వెసులుబాటు ఉన్నటువంటి కేసులను కూడా చాలా కాలం పెండింగ్లో ఉంచడం, ఇక కొంత అది ప్రజల్లో న్యాయ వ్యవస్థ పైన అసహనం తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఏ అయితే సులభంగా పరిష్కరించదగ్గటువంటి కేసులు ఉంటాయో ఆ కేసులను పెద్ద మనుషుల మధ్యవర్తిత్వంతో పరిష్కరించుటకు చట్టబద్ధమైనటువంటి ప్రతిపత్తి కల్పిస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ లోక్ అదాలత్లను దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. సో సుప్రీంకోర్టు మరి ఎవరెవరు ఈ లోక్ అదాలత్లని ఏర్పాటు చేయవచ్చు అన్నప్పుడు లోక్ అదాలత్లను స్పెసిఫిక్గా సుప్రీంకోర్టు ఏర్పాటు చేయొచ్చు, హైకోర్టు ఏర్పాటు చేయొచ్చు, లీగల్ సర్వీసెస్ కమిటీ ఏర్పాటు చేయొచ్చు, రాష్ట్ర జిల్లా స్థాయి లీగల్ సర్వీసెస్ కమిటీలు కూడా లోక్ అదాలత్లను నిర్వహించవచ్చు. లోక్ అదాలత్లు అంటే ఏంటంటే స్పెసిఫిక్గా ఒక జిల్లా న్యాయమూర్తి, ఇద్దరు ఈ పబ్లిక్ యుటిలిటీ సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మధ్యవర్తిత్వం జరిపి ఇరు వర్గాలని సమస్యని పరిష్కరించేటటువంటి ఒక పద్ధతే లోక్ అదాలత్. సో రెండు వేల రెండులో అంతకుముందు లోక్ అదాలత్లు అనేవి జనరల్గా ఆ సమస్య కోసం ఏర్పాటు చేసి దాని యొక్క కాలపరిమితి ముగియగానే అయిపోతుండే. కానీ రెండు వేల రెండులో పార్లమెంటు లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడు లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టం ఏదైతుందో రెండు వేల రెండులో పార్లమెంటు సవరణ చేసి శాశ్వత పద్ధతిలో లోక్ అదాలత్లను ఏర్పాటు చేసింది. అంతకుముందు తాత్కాలికమైనటువంటి లోక్ అదాలత్లు ఉంటే రెండు వేల రెండు నుంచి ఆ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆ న్యాయ సేవల ప్రాధికార చట్టానికి ఆ సవరణ చేసి రెండు వేల రెండులో శాశ్వత లోక్ అదాలత్లను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే లోక్ అదాలత్ల నిర్మాణం ఎలా ఉంది అని అంటే ఒక్కసారి చూడండి సార్. లోక్ అదాలత్ల నిర్మాణం ఒక జిల్లా న్యాయమూర్తి, జిల్లా ప్రస్తుత న్యాయమూర్తి లేదా పదవి విరమణ చేసినటువంటి న్యాయమూర్తి, అలాగే వివిధ రంగంలో ప్రముఖులను, ముఖ్యంగా న్యాయశాస్త్రం, సామాజిక సేవ వికాసానికి కృషి చేసినటువంటి వ్యక్తులను సభ్యులుగా ఉంచుతారు. లోక్ అదాలత్ ఇచ్చే తీర్పులు అంతిమము, వీటిని సాధారణంగా అప్పీల్ చేసుకోవడానికి వీలుండదు. అయితే విషయం ఏంటంటే సార్, లోక్ అదాలత్ ఏ జనరల్గా వేరే తీర్పులు ఏ అయినా కూడా మనకు ఉన్నటువంటివి గ్రీన్ ట్రిబ్యునల్ చూస్తాం, ఇంకోటి చూస్తాం, ఇంకోటి చూస్తాం, ఎక్కడైనా మీకు అప్పీళ్ళకు అవకాశం ఉంటుంది, వేరే మళ్ళీ పైకోర్టుకు పోవచ్చు. కానీ లోక్ అదాలత్లో పరిష్కరించినటువంటి కేసులో అంతిమ తీర్పు లోక్ అదాలత్లే, ఇక లోక్ అదాలత్దే అంతిమ తీర్పు, దానికి అప్పీల్ ఉండదు, అప్పీల్ అవకాశం ఉండదు. సో ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక ఇందులో జనరల్గా లోక్ అదాలతులు ఎవరెవరు నిర్వహించవచ్చు అంటే నిర్వహించవచ్చు అని అంటే సుప్రీంకోర్టు నిర్వహించవచ్చు, హైకోర్టు నిర్వహించవచ్చు, లీగల్ సర్వీసెస్ కమిటీ వాళ్ళు నిర్వహించవచ్చు. మనకు జాతీయ న్యాయ సేవల సంస్థ అని ఉంటుంది సార్, జాతీయ న్యాయ సేవల సంస్థ ఉంటుంది. వాళ్ళు జాతీయ న్యాయ సేవల సంస్థ, అదేవిధంగా రాష్ట్ర స్థాయి న్యాయ సేవల సంస్థ, అదేవిధంగా జిల్లా స్థాయి న్యాయ న్యాయ సేవల సంస్థ, మండల లేదా తాలూకా న్యాయ సేవల సంస్థ. ఇప్పుడు చదువుతాం మనం, చూస్తాం ఇప్పుడు క్లాస్లో, వాళ్ళు వాళ్ళు కూడా నిర్వహించవచ్చు. అదే విషయాన్ని ఇక్కడ చెప్తారు. ఏమని ఇక్కడ ఉంది చూడండి సార్, లీగల్ సర్వీసెస్ కమిటీలు, రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి లీగల్ సర్వీసెస్ కమిటీలు లోక్ అదాలత్ను నిర్వహించవచ్చు అని అంటారు. లోక్ అదాలత్లో అంతిమ తీర్పు అదే అని చెప్తారు ఇక. ఓకేనా, రైట్ సార్. శాశ్వత లోక్ అదాలత్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టానికి రెండు వేల రెండులో పార్లమెంటు సవరణ చేసి శాశ్వత పద్ధతిలో లోక్ అదాలత్లను ఏర్పాటు చేసింది. దీని ప్రకారం జిల్లా న్యాయమూర్తులు కానీ లేదా అదనపు న్యాయమూర్తులు కానీ చైర్మన్లుగా ఉంటారు. అలాగే పబ్లిక్ యూటిలిటీ సర్వీస్లో ఇద్దరు నిష్ణాతులైన వ్యక్తులని ప్రభుత్వాలు, అంటే పబ్లిక్ యూటిలిటీ సర్వీస్లో ఉన్న వాళ్ళనే, అదేవిధంగా సామాజిక సేవారంగం లేదా న్యాయశాస్త్రంలో కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తులని ఇందులో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది లోక్ అదాలత్లో. ఓకేనా. ఇక మీరు జస్ట్ తూకిగా నేర్చుకోండి సార్. ఇక్కడ లోక్ అదాలత్, న్యాయ సేవల సంస్థ, లేకపోతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, justice, social justice bench, curative petition, so ఇలాంటివన్నీ కూడా ఒక అవగాహన ఉండాలి. మరీ ఇన్డెప్త్గా ఏం వెళ్ళకండి. ఓకేనా. సో ఎందుకంటే మనకి ఇన్డెప్త్ ఎక్కడ మనకు కావాల్సింది ఒరిజినల్ జ్యూరిడిక్షన్ పవర్ అంటే ఏంది, లేకపోతే న్యాయ సమీక్ష అధికారం ఏంది, పునఃసమీక్ష అధికారం ఏంది, ఇలాంటి వాటికాడ మనకు సిలబస్లో పేర్కొన్నారు కాబట్టి వాటి మీద పూర్తి అవగాహన ఉండాలి, వీటి మీద అవగాహన ఉండాలి. చూడండి సార్, లోక్ అదాలత్లో పరిధిలోకి మరి ఎలాంటి అంశాలు వస్తాయి, ఎలాంటి అంశాలని ఈ లోక్ అదాలత్ పరిష్కరిస్తుంది అన్నప్పుడు మోటార్ వాహనాలకు సంబంధించినటువంటి వివాదాలకు సంబంధించినవి, అదేవిధంగా ఇన్సూరెన్స్ క్లెయిమ్లకు సంబంధించినటువంటి వివాదాస్పద అంశాలకు సంబంధించి, కాంట్రాక్ట్లకు సంబంధించిన వివాదాలకు సంబంధించి, వివాహ సంబంధ కేసులకు సంబంధించినటువంటి విషయాల గురించి, భూసేకరణకు సంబంధించినటువంటి విషయాల గురించి, బ్యాంకు లోన్లు ఉభయ వర్గాల అంగీకారంతో కూడా అనేక సందర్భాల్లో చేయడం జరిగింది, పరిష్కరించడం జరిగింది. సో ఇలా లోక్ అదాలత్లు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదటిసారిగా గుజరాత్లో ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దేశవ్యాప్తంగా చట్టబద్ధత కల్పించగలిగిర్రు. ఇలా లోక్ లోక్ అదాలత్లు సమస్యలని పరిష్కరించదగినటువంటి సమస్యల్ని తొందరగా పరిష్కరిస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు న్యాయాన్ని అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తున్నాయి. మరి వాస్తవానికి ఇంకా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి స్పెసిఫిక్గా అన్నప్పుడు, త్వరితగతంగా వివాదాలను పరిష్కరించవచ్చు, అనవసర సాంకేతిక న్యాయ ప్రక్రియ, వాయిదాలు పద్ధతి ఇట్లాంటివి ఏమి ఉండవు. ఇక కక్షిదారుడు నేరుగా న్యాయమూర్తులతో ముఖాముఖి మాట్లాడుకోవచ్చు. ఓకేనా? జనరల్గా కోర్టులో ఉండదు కదా సార్, ఇది మనం అడ్వకేట్స్ ద్వారా మాట్లాడిస్తాం. సో ఎలాంటి కోర్టు ఫీ ఎలాంటి కోర్టు ఫీజులు ఉండవు, ఎలాంటి ఈ ఊకే ఈ మన వాయిదాలు ఏదో అట్లాంటివి ఏమి ఉండవు. త్వరితగతిన వివాదాలు పరిష్కరించవచ్చు. ఈ పద్ధతి సాధారణ న్యాయస్థానాల్లో సాధ్యం కాదు లోక్ అదాలత్ అనేది. ఇక అదాలత్ ఇచ్చిన తీర్పు కక్షిదారులు తప్పనిసరిగా ఒప్పుకోవాలి, అప్పీల్కు అవకాశం ఉండదు. అదాలత్ ఇచ్చిన తీర్పు కక్షిదారులు తప్పనిసరిగా ఒప్పుకోవాలి, అప్పీల్కు అవకాశం ఉండదు. తక్కువ ఖర్చుతో సమయం వృధా కాదు, తక్కువ ఖర్చుతో సమయం వృధా కాదు. ఎలాంటి కోర్టు ఫీజులు కూడా వసూలు చేయరు, ఎలాంటి కోర్టు ఫీజులు కూడా వసూలు చేయరు. ఇది లోక్ అదాలత్కు సంబంధించినటువంటి ప్రయోజనాలు. ఇక లోక్ అదాలత్ మీద ప్రశ్న